అయోధ్య రాముడు పుట్టిన స్థలం. ఏ చరిత్ర చూసినా, ఏ కావ్యం చూసినా rama janmabhoomi అంటే అయోధ్య అనే ఉంటుంది. వాల్మీకి ramayan, స్కంద పురాణంలో రాముడి జన్మస్థానం, వీటన్నిటి గురించి కూడా వందల పేజీలు ఉన్నాయి. ఆయన పుట్టుకకు కారణం, అలాగే దాని విశిష్టత కూడా మనం చదువుతూనే ఉంటాం, వింటూనే తరిస్తాం. మనకు ఆయన పుట్టుక గురించి తెలుసుకోవాలంటే వాల్మీకి రామాయణంలోనూ కూడా చదువుతాం. అందులోని బాలకాండ 18వ సర్గలోని 8వ శ్లోకం నుంచి 12వ శ్లోకం వరకు రాముడి పుట్టుక గురించి గొప్పగా వర్ణించాడు. రాముడు అయోధ్యలో ఎక్కడ ఎలా పుట్టాడనేది స్పష్టంగా వాల్మీకి మనకు వివరించాడు. సాక్షాత్తు విష్ణువే కౌసల్యాస్తుతుడిగా పుట్టాడనేది దాని మొత్తం సారాంశం. ఇంత స్పష్టంగా ఉన్నా కూడా రాముడు అయోధ్యలో కాకుండా వేరే దగ్గర పుట్టాడని ఎలా చెబుతారు? వేల ఏళ్ల నుంచి రాముడు అక్కడే పుట్టాడని చెప్పుకుంటున్నాం, అక్కడే పూజలు చేస్తున్నాం. కానీ ముస్లిం రాజులు వచ్చాక భారతదేశంలోని విశిష్ట ఆలయాలు కొన్ని ధ్వంసమయ్యాయనేది నిజం. మన సంస్కృతి సంప్రదాయాలను కాలరాసి ఇస్లాం వ్యాప్తి చేయాలని ప్రయత్నించారు. కానీ రాజులు వచ్చారు. కానీ వేల ఏళ్ల చరిత్ర ఉన్న మన గొప్ప సంస్కృతిని ఎవ్వరూ మార్చలేరని అర్థమైపోయింది. అయితే మనకు ఎంతో ఇష్టమైన అయోధ్యలో రాముడు పుట్టాడని పూజలు చేసుకుంటున్నాం. ప్రతి ఏటా సీతారాముల కళ్యాణం గొప్పగా జరుపుకునే అయోధ్యలో ఒక పండుగ వాతావరణం ఉండేది. రాముడు పుట్టిన చోటు చూడాలని వేలాది మంది దేశవ్యాప్తంగా ఒక్కసారి రవాణా వసతులు లేకపోయినా సరే అయోధ్య వెళ్లేవారు. అయితే దీనిని ఆగ్రహించిన బాబర్ 1520లో రామాలయాన్ని కూలగొట్టాడు. అతి పెద్ద గుడిని ధ్వంసం చేశారు. ఆ స్థానంలో మసీదు నిర్మించారు. హిందువుల ఆగ్రహం కట్టలు తెంచుకున్నా సరే ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి. రాజుకు ఎదురు తిరిగితే చంపేస్తారు. ఇక ఆ తర్వాత ఆ మసీదుని ఎవరూ టచ్ కూడా చేయలేకపోయారు. బ్రిటిష్ పాలకులు వచ్చాక మాత్రం హిందువులు ధైర్యం తెచ్చుకొని రాముడు పుట్టిన చోట చిన్న విగ్రహాలు పెట్టి పూజలు చేయడం మొదలుపెట్టారు. దీంతో రెండు వర్గాల మధ్య హింస చెలరేగింది. 1853 నుంచి 1949 వరకు ప్రతి ఏటా రెండు వర్గాలు కొట్టుకునేవి. దీంతో మాధ్య మార్గంగా బ్రిటిష్ పాలకులు ఆ చోటును రెండుగా విభజించారు. డోమ్స్ ఉన్న భాగం వరకు ముస్లింలకు, బయట భాగంలో అంటే విగ్రహాలు పెట్టిన చోటు, అంటే ఇప్పుడు మనం వివాదాస్పద ప్రాంతంగా చెబుతున్న 2.77 ఎకరాలను హిందువులకు ఇచ్చారు. కానీ రెండు వర్గాలు వాటిని ఒప్పుకోలేదు. మా రాముడు పుట్టిన చోటును కూల్చి మసీదును కట్టారని హిందువులు పోరాడారు. అయితే చరిత్ర మాకు తెలియదు, మా మసీదును ఎలా కూలగొడతారని ముస్లింలు వాదులాడుకున్నారు. ఇలా అయోధ్య రామయ్య పుట్టిన చోటు వివాదాస్పదంగా మారింది. కానీ దేశవ్యాప్తంగా వివాదం చెలరేగడానికి అసలైన కారణం ఏంటంటే సీతారాముల విగ్రహాలు. రాముడు పుట్టిన చోటులో వేరే మతానికి చెందినవి ఉండడానికి వీలు లేదని కొంతమంది భక్తులు తలచారు. రాముడి కోసం తమ ప్రాణాలైనా ఇస్తామని ఏకంగా 1949లో విగ్రహాలను మసీదు లోపల ఉంచడమే కాకుండా పూజలు కూడా చేశారు. ముస్లింలు ఆందోళనకు దిగడంతో ప్రభుత్వం రంగంలోకి దిగి వివాదాస్పద ప్రాంతంగా ప్రకటించి గేట్లకు తాళాలు వేసేసింది. మా దేవుడు పుట్టిన చోట మాకు అనుమతి ఎందుకెవ్వరు? రామయ్య పూజలు చేస్తామని 1950లో ఫైజాబాద్ సివిల్ కోర్టులో మొదటి పిటిషన్ దాఖలు చేశారు. ఆ దేవుడి విగ్రహాలను అక్కడే ఉంచాలని, ముందుగా మాకు పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోర్టును కోరారు. అయితే అలా ఇవ్వద్దని వేరే వర్గం కూడా కోర్టు మెట్లెక్కడంతో వివాదం మరింత ముదిరింది. 1961లో ayodhya కేసు మరో మలుపు తిరిగింది. uttar pradesh కు చెందిన సున్నీ వక్ఫ్ బోర్డ్ babri masjid ఉన్న ప్రాంతం తమదేనని, అందులోని విగ్రహాలు తీసేలా ఉత్తర్వులు ఇవ్వాలని 1960లోనే కోరింది. దీనిపై దేశవ్యాప్తంగా ఉన్న మత పెద్దలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ గుడిని కూల్చి మసీదు కట్టారు, అది కూడా రాముడు పుట్టిన చోటు. మహా ఆలయాన్ని ధ్వంసం చేశారని వక్ఫ్ బోర్డును తూర్పారబట్టారు. ఏళ్లకు ఏళ్ల పోరాటాలు చేశారు. హింస చెలరేగింది. రామయ్య పుట్టిన చోటును తమకివ్వాలని హిందువులు, మా మసీదు మాకే ఉండాలని ముస్లింలు. ఇదే అసలు పోరాటం. అయితే కోర్టుల వరకే ఈ గొడవలు, వివాదాలు ఉన్నాయి. మొదటిసారి బాహ్య ప్రపంచంలో హిందువులకు ధైర్యాన్నిచ్చింది డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్. ayodhya కు చెందిన జిల్లా న్యాయమూర్తి గేట్లు తొలగించి హిందువులు పూజలు చేసేందుకు అనుమతి ఇవ్వాలని తీర్పునిచ్చారు. అయితే ముస్లిం వర్గాలు ఆందోళన చేపట్టారు. ప్రతిసారి హింస జరగడం, వివాదాలు చెలరేగడంతో మరోసారి మూసివేశారు. అయితే ద్వారం దగ్గర నుంచి బయట ఉన్న చోట విగ్రహాలు పెట్టి పూజలు చేస్తూనే ఉన్నారు. అయితే 70 ఎకరాల స్థలంలో ఆ సీతారాముల విగ్రహాలు అలానే పడి ఉండడం చూసి భక్తులు కన్నీళ్లు పెట్టుకున్నారు. మన దేశంలో మన దేవుడు ఇలా ఉంటాడా? రాముడు పుట్టిన చోట ఆయనకు అభిషేకాలు లేవని ఆవేదన చెందారు. దీంతో ఆర్ఎస్ఎస్, విశ్వ hindu పరిషత్లు మొదటిసారి ayodhya లో రామాలయ నిర్మాణానికి పూనుకున్నాయి. కానీ రాజకీయ సమ్మతి లేనిది ఆ పని చేయలేదు. దీంతో హిందూ భావజాలం ఉన్నవారంతా కూడా బీజేపీకి మద్దతు ఇవ్వడం మొదలుపెట్టారు. హిందూ ధర్మ పరిరక్షణగానే కాదు, ayodhya లో రామాలయ నిర్మాణమే ఎజెండాగా పోరాటాలు చేశారు. విపి సింగ్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణమైన బీజేపీ రామాలయ అంశాన్ని ముందుకు తీసుకువెళ్ళింది. బయట నుంచి మద్దతు ఇస్తూనే రామాలయ నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని విపి సింగ్ను కోరినా ఆయన మద్దతు ఇవ్వలేదు. దీంతో ఎల్కే అద్వానీయే ముస్లిం సంఘాలతో చర్చలు జరిపారు. రాముడు పుట్టిన చోటు మాకు ఎంతో పవిత్రమైంది. అంతకుముందు అక్కడ రామాలయం ఉండేది. బాబర్ దానిని కూల్చి మసీదు కట్టారు. ఇప్పుడు ఎలాగూ మసీదు కూలిపోయే స్టేజ్లో ఉంది. ఆ స్థలం తమకు ఇవ్వాలని దేశంలోని ముస్లిం మత పెద్దలందరినీ కూడా కలిసి చర్చించినా కూడా ఫలించలేదు. దీంతో హిందూ దేశంలో హిందువులకు బలం లేదా అని అద్వానీ మానసికంగా ఆవేదన కూడా చెందారు. ఇటు తాము మద్దతు ఇస్తున్నా సరే విపి సింగ్ పట్టించుకోలేదు. ముస్లింలు కూడా హిందువుల బాధను అర్థం చేసుకోవడం లేదని ఆయన బాధపడ్డారు. ఆ బాధలో నుంచే అద్వానీ దేశవ్యాప్తంగా పాదయాత్ర చేయాలనుకున్నారు.
రామాలయ నిర్మాణం కోసం దేశవ్యాప్తంగా ఉన్న హిందువుల మద్దతు కూడగట్టాలనుకున్నారు. 1990లో అద్వానీ రామాలయ నిర్మాణం చేపట్టేలా ఒత్తిడి పెంచాలని తన ఇంట్లోనే బీజేపీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి ఆర్ఎస్ఎస్, విహెచ్పి నాయకులు కూడా తోడయ్యారు. 1990లో సోమ్నాథ్ నుంచి అక్టోబర్ 30 నాటికి అయోధ్య చేరేలా పాదయాత్ర చేయాలనుకున్నారు. కానీ టైం సరిపోదని నేతలంతా సూచించడంతో రామ రథయాత్ర చేయాలని సంకల్పించారు అద్వానీ. మినీ బస్సును రథంగా మార్చారు. రామాలయం కోసం తాను రథయాత్ర చేస్తున్నట్లు 1990 సెప్టెంబర్ 12న ఢిల్లీలో ప్రకటించారు అద్వానీ. ఇక సెప్టెంబర్ 25న అద్వానీ సోమ్నాథ్ నుంచి రథయాత్ర చేపట్టారు. గుజరాత్లో ఊహించిన విధంగా భారీ మద్దతు లభించింది. ప్రజలు వేలాదిగా తరలివచ్చి అద్వానీ రథయాత్ర వెంట నడిచారు. ఆ స్పందన ఎఫెక్ట్ దేశవ్యాప్తంగా కనిపించింది. మరి ముఖ్యంగా ఉత్తరాదిన ఈ యాత్ర ప్రభావం ఎక్కువగా ఉండడంతో బీజేపీలో కొత్త ఉత్సాహం మొదలైంది. అక్టోబర్ 30న కరసేవతో ఈ యాత్ర ముగుస్తుందని బీజేపీ ప్రకటించడంతో దేశవ్యాప్తంగా ఉన్న ఆర్ఎస్ఎస్, విహెచ్పి కార్యకర్తలతో పాటు సామాన్య హిందువులు కూడా అయోధ్య చేరుకునేందుకు పయనమయ్యారు. గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో అద్వానీకి జనం బ్రహ్మరథం పట్టారు. బీహార్లో కూడా అద్వానీ రాక కోసం ఎదురు చూశారు. ఆయన వచ్చి యాత్ర చేపట్టగానే ముఖ్యమంత్రిగా ఉన్న లాలూ ప్రసాద్ యాదవ్ అద్వానీని అరెస్టు చేయడంతో వివాదం కొత్త మలుపు తిరిగింది. దీనిపై వాజ్పేయి ఆగ్రహం వ్యక్తం చేసి విపి సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించడంతో ఆయన సర్కారు కూలిపోయింది. కానీ ముస్లింలలో, ఇతర లౌకికవాద గ్రూపుల్లో లాలు హీరో అయ్యాడు. హిందువులు మాత్రం అప్పటి వరకు సైలెంట్ గా ఉన్న వాళ్ళు కూడా అద్వానీని అరెస్టు చేయడం ఖండించారు. ఇప్పుడు జార్ఖండ్ లో ఉన్న దుమ్మా దగ్గరలోని ఇరిగేషన్ బంగ్లాలో అద్వానీని బంధించారు నాటి సీఎం లాలూ ప్రసాద్ యాదవ్. రథయాత్ర ఆగినా కూడా డిసెంబర్ 6 నాటికి అంతా అయోధ్య చేరి కరసేవలో పాల్గొనాలని బీజేపీ ఆదేశించింది. ఇక ప్రధానిగా పివి నరసింహారావు ఉన్నారు. ఇక ఆయన ఈ కరసేవను ఆపేందుకు పివి నరసింహారావు ప్రయత్నించారు. పైగా అద్వానీ, వాజ్పేయితో పాటు ఆర్ఎస్ఎస్ నేతలంతా కూడా పివికి మంచి స్నేహితులు. నాగ్పూర్లో ఆయన చదువుకోవడం కారణంగా మరాఠీ నేర్చుకోవడమే కాదు, ఆ సాహిత్యం గురించి కూడా ఆర్ఎస్ఎస్ నాయకులతో కూడా చర్చించేవారు. ఇక నాగ్పూర్ దగ్గరలోని రామ్టెక్ నుంచి పివి ప్రాతినిధ్యం వహించడంతో పివికి అందరితో మంచి సంబంధాలు ఏర్పడ్డాయి. అయోధ్య సమస్యకు పరిష్కారం కనుగొనేందుకు కంచి, శృంగేరి, ద్వారకా పీఠాధిపతులే కాకుండా ప్రముఖ హిందూ ధార్మిక స్వాములతో కమిటీ వేసి చర్చించాలనుకున్నారు. అయితే కరసేవను ఆపగలిగేది ఒకే ఒక్కడు, అతను అద్వానీ మాత్రమే. ఇక ఆయనతోనే పివి నరసింహారావు చర్చలు జరిపారు. ముందు మసీదును కూల్చొద్దు, ఒక నిర్ణయం తీసుకున్నాక మనం ముందుకు సాగుదామని అందరినీ కోరారు పివి. ఇటు స్వాములకు, ఆర్ఎస్ఎస్ నాయకులకు కూడా ఆయన రిక్వెస్ట్ చేశారు. చర్చల ద్వారా పరిష్కరించుకుందామనేది ఆయన మాట. నవంబర్ 10న అద్వానీతో రహస్యంగా చర్చలు జరిపారు పివి. ఇటు అద్వానీ యూపీ నాటి సీఎం కళ్యాణ్ సింగ్ వాజ్పేయి కూడా మసీదును కూల్చమని హామీ ఇచ్చేశారు. దీంతో పివి నామమాత్రపు కరసేవే అనుకున్నారు. ఇక డిసెంబర్ 4న అగ్రనేతలైన అద్వానీ, ఉమాభారతి, మురళీ మనోహర్ జోషి సహా హేమహేమీలంతా కూడా రామ జన్మభూమికి బయలుదేరారు. ఇటు మసీదు పక్కన ప్రార్థనలు చేసేందుకు దాదాపు 3 లక్షల మంది దేశ నలుమూలల నుంచి babri masjid వద్దకు చేరుకున్నారు. ఇటు స్థానిక కోర్టు కూడా మసీదును కూల్చొద్దని ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో ఏమీ కాదనుకున్నారు. కానీ అక్కడ పరిస్థితులు హిందువులకు ఆగ్రహాన్ని తెచ్చిపెట్టాయి. కరసేవ మొదలైంది. అంతకుముందు ఉన్న ములాయం సింగ్ ప్రభుత్వం హిందువులపై దాడులు చేయడంతో ఆయన తర్వాతి ఎన్నికల్లో చిత్తుగా ఓడడమే కాదు, బీజేపీకి బంపర్ మెజారిటీ కూడా ఇచ్చారు జనం. ఇక ఆ సమయంలో సీఎం కళ్యాణ్ సింగ్ అక్కడ సీఎం కావడం కూడా అద్వానికి కలిసి వచ్చింది. కోర్టు ఉత్తర్వుల ప్రకారం babri masjid బయట భారీ గేట్లు ఏర్పాటు చేశారు పోలీసులు. మసీదు వెనుక పోలీసులు ఉన్నారు. ఇక వేలాది ఎకరాల్లోని మైదానంలో కరసేవకులు ఎదురు చూస్తున్నారు. అయితే కట్టబోయే రామ మందిరానికి పెద్దలు శిలాన్యాస్ అంటే భూమి పూజ చేయాలని సంకల్పించారు. అశోక్ సింఘాల్, ఉమాభారతి, ప్రమోద్ మహాజన్ లాంటి హేమాహేమీలు రాముడు పుట్టిన స్థలం గురించి ఉవ్వెత్తు ప్రసంగాలిస్తుంటే కరసేవకులు కోపంతో రగిలిపోయారు. పోలీసులు ఉన్నా సరే భారీ గేట్లను ఛేదించుకుని గుమ్మటాలపైకి ఎక్కారు. ఒకవైపు కరసేవకులు మసీదును కూలుస్తుంటే కింద నేతలు ప్రసంగిస్తూనే ఉన్నారు. ఇటు అద్వానీ కరసేవకులు చేస్తున్న పనిని దేవుడి పనిగా చెప్పారు. కూలుతున్న ప్రతి ఇటుక మాకు ప్రసాదం లాంటిదని అద్వానీ చెబుతుంటే లక్షలాది మంది కరసేవకులు బాబ్రీ మసీదును కూల్చారు. మధ్యాహ్నానికి పెద్ద గుమ్మటం కూలిపోయింది. ఇటు సిఆర్పిఎఫ్, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఉన్నా కూడా లక్షలాది మంది కరసేవకులను ఆపలేమని తెలిసి ఏమీ చేయలేక చూస్తుండిపోయారు. సాయంత్రం వరకు కూడా మసీదును కొంతమంది కూలుస్తూనే ఉన్నారు. సాయంత్రం 5 గంటలకు సీతారాముల విగ్రహాలను అందులో ఉంచి పూజలు కూడా చేశారు. ఇక దేశవ్యాప్తంగా అలర్లు చెలరేగాయి. అవకాశం కోసం చూసిన తీవ్రవాదులు 93లో ముంబైని వరుస బాంబు దాడులతో అతలాకుతలం చేసేశారు. ఇటు పాకిస్తాన్లో hindu ఆలయాలను ధ్వంసం చేశారు. కోర్టు ఆదేశాలతో మొత్తం సీజ్ చేశారు పోలీసులు. ఆ తర్వాత hindu ముస్లిం వర్గాలు కోర్టుకెక్కాయి. babri masjid రామ జన్మభూమిపై అలహాబాద్ కోర్టులో సుదీర్ఘంగా న్యాయ విచారణ జరిగింది. 2001లో హిందువులు సున్నీ షియా వర్గాలకు ఆ భూమిని 3 భాగాలు చేసి మత సంబంధమైన కార్యక్రమాలు చేసుకోవాలని కోర్టు కూడా తీర్పునిచ్చింది. దీనిపై ఏ ఒక్కరు కూడా సంతృప్తి చెందకపోవడంతో అంతా సుప్రీంకోర్టు మెట్లెక్కారు. సుదీర్ఘ విచారణ చేపట్టిన కోర్టు అయోధ్య రామయ్యదే అని తేల్చింది. పురావస్తు శాఖ జరిపిన తవ్వకాల్లో babri masjid కింద రామాలయానికి చెందిన గుడి ఆనవాళ్లున్నాయని తేలింది. అవి 12వ శతాబ్దానికి చెందాయని చెప్పడంతో దాని ప్రకారమే తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు. అక్కడి ఖాళీ స్థలంలో babri masjid నిర్మించలేదు, ఒక గుడిని కూల్చి కట్టారని, దానికి ఆధారాలున్నాయని, పైగా రాముడు పుట్టిన స్థలం అయోధ్యనని కూడా ఇది అందరి నమ్మకమని చెప్పటం విశేషం. ఇక సున్నీ వక్ఫ్ బోర్డు ఆ స్థలం తమదేనని చూపడానికి ఆధారాలేమీ లేకపోవడంతో మరో చోట మసీదుకు 5 ఎకరాల ప్రభుత్వం కేటాయించాలని, అది కూడా అయోధ్య పరిధిలోనే ఇవ్వాలని ఆదేశించింది. ఇక రాముడికి స్థిరాస్తి ఇవ్వడానికి కోర్టు నిరాకరించినా ఆయన అయోధ్యకు చెందిన దేవుడిగా లీగల్గా అప్రూవ్ చేసింది కోర్టు. అంతేకాకుండా అక్కడ రామాలయం నిర్మించాలని ట్రస్టును కూడా కోరడం విశేషం. అంటే వివాదాస్పద 2.77 ఎకరాలతో పాటు మొత్తం 70 ఎకరాల్లో ఇప్పుడు మహారామాలయం నిర్మించనుంది అయోధ్య ట్రస్టు. అంటే 1520 తర్వాత మరోసారి అక్కడ శ్రీరామచంద్రమూర్తికి మహా ఆలయాన్ని నిర్మించబోతున్నారు. ఇక మొత్తంగా ayodhya హిందువులదే అని కోర్టు తీర్పునిచ్చింది. అయితే మనం గొప్పగా గర్వించదగ్గ చెప్పుకోవాల్సిన విషయం మరొకటి ఉంది. ప్రతి చిన్న అంశానికి కూడా ట్విట్టర్లో రియాక్షన్స్ మామూలుగా ఉండవు. మరి ఇలాంటి చారిత్రాత్మకమైన తీర్పు రోజున ట్విట్టర్లో నెటిజన్ల స్పందన సరికొత్త ట్రెండ్ను సృష్టించింది. ప్రతి ఒక్కరు కూడా ట్విట్టర్లో ఒక హ్యాష్ ట్యాగ్ను ట్వీట్ చేస్తూ ఉన్నారు. అదేంటో తెలుసా? హిందూ ముస్లిం బాయ్ బాయ్. ఈ హ్యాష్ ట్యాగ్ తో తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు హిందువులు, ముస్లింలు. తీర్పు మేము పట్టించుకోం, నేను సోదర భావాన్ని పంచుతున్నాను అని ఒకరంటే, శాంతి నెలకొంటుందని నమ్ముతున్నాను అని మరొకరు కూడా హిందూ ముస్లిం భాయి భాయి అనే ట్యాగ్ను హైలైట్ చేస్తూ ఉన్నారు. ఇది అసలు విజయం. ఏది ఏమైనా దీనిని భారత విజయంగా మనం స్వీకరించాలి. మరి ayodhyaపై మీరేమంటారో తప్పకుండా మీ అభిప్రాయాలను కమెంట్ ద్వారా తెలియజేయండి. రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం మాత్రం ఖండిస్తున్నాము.